నమస్తే, ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, అమ్మవారు ఒంటి మీదకి రావడం ఈ పదం మనం తరచుగా వింటూనే ఉంటాం. గ్రామాల్లో కావచ్చు, ఏదన్నా జాతరలు జరిగినప్పుడు, బోనాలు జరిగినప్పుడు అమ్మవారు ఒంటి మీదకి వచ్చారు అని అంటూ ఉంటారు. వాళ్ళు ఏదన్నా మాట్లాడితే సాక్షాత్తు అమ్మవారే మాట్లాడించారు అనే భావన చాలా మందిలో ఉంటుంది. అయితే ఇలా ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఒంటి మీదకి రావడం అనేది కొంతమేర ఓకే. బట్ తరచుగా మనం రీసెంట్గా కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాం, లైవ్లోనే అమ్మవారు ఒంటి మీదకి వచ్చేసారా అని చెప్పి కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నారు. మరి ఏంటి ఈ పూనకాల సంగతి ఏంటి? నిజంగా అమ్మవారు అలా ఒంటి మీదకి వస్తుందంటారా? అలాగే ఒంటి మీదకి రాకుండా కొంతమంది గురువులు కట్లు కట్టడం అంటారు. అసలు ఈ కట్లు ఏంటి? అమ్మవారు నిజంగానే ఒంటి మీదకి వస్తుందంటారా? ఏంటి దీని స్టోరీ ఏంటి? మరి
ఇది మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడున్నటువంటి జీవన శైలి ప్రకారంగా అసలు దేవుళ్ళు, అమ్మవారు అనేది అసలు ఎంత మాత్రం ఉన్నది లేదనేది మనం చూద్దాం. అసలు వీళ్ళది ఆకారం అమ్మవారు కావచ్చు, దేవాది దేవుళ్ళు కావచ్చు, విగ్రహ రూపం కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూసారా?
దైవశక్తి ఉందని నమ్ముతాను కానీ దేవ డైరెక్ట్గా దేవుడిని అయితే చూడలేదు నేను.
మీరు ఎక్కడైనా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయానికి వెళ్తారు, అక్కడ ప్రశాంతత కోసం వెళ్తారు. ఈ రోజుల్లో ఎవరు పడితే వాళ్ళు నీకేదైనా గ్రహదోషం ఉందంటే విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు. ఇది ఒక దరిద్రం అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళకి దీనికి బానిసైపోతున్నారు. విగ్రహ ప్రతిష్ఠ అనేది చేయకూడదు. విగ్రహ ప్రతిష్ఠ మనం ఎవరిని చేయడానికి? ఆల్రెడీ ఉన్న విగ్రహాలకి నువ్వు దానాలు, ధర్మాలు, అభిషేకాలు, అర్చనలు చేయించుకో, సరిపోతుంది.
విగ్రహ ప్రతిష్ఠ అంటే చిన్న విషయం కాదు. ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే ఎన్నో పూజా కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో చేయాలి.
అది చేయకూడదు. నిత్య నిత్యము దీప ద్వైప నైవేద్యాలు ఉంటాయి, అవి చేయకపోతే పాపం. అది మన తర్వాత జనరేషన్స్కి వాటి మీద పడిపోతుంది. ఈ చాలామంది విగ్రహ ప్రతిష్టలు చేయించేస్తే ఆ దోషం పోతుంది, ఈ దోషం పోతుంది, పెళ్ళిళ్ళు అయితే డబ్బులు వాళ్ళు కూడా బిక్కుతారు, వీళ్ళకైతే కాదు. సరే, ఈ సబ్జెక్ట్ వేరు, ఇది పక్కన పెడితే. ఇకపోతే మీరు అడిగారు అంటే దీనికి రిలేటెడ్ ఉంది కాబట్టి ఇది చెప్పాను. అయితే ఇప్పుడు అమ్మవారు పూనకం రావడం, అయ్యవార్లు పట్టడం, ఇలా మన ఒంటి మీద రావటం అనేది ఇవి మనకి మన పూర్వకాలం నుంచి చూస్తూ ఉంటాం. మన పెద్దవాళ్ళ నుంచి, మన పూర్వకాలం నుంచి ఊళ్ళల్లో ఏమైందంటే కొన్ని కొన్ని జాతరల్లో పూజలు చేసేటప్పుడు, కొన్ని కొన్ని కళ్యాణాలు చేసేటప్పుడు, అమ్మవారి ఆలయాలు కళ్యాణాలు చేసేటప్పుడు అమ్మవారు రావడం అనేది సహజంగా ఆ ఒక్క వైబ్రేషన్ వస్తుంది.
అండ్ ఎప్పుడు వచ్చినా కూడా ఉగ్ర రూపంలోనే వస్తారు, శాంత రూపంలో ఎప్పుడు కూడా రారు.
ఇప్పుడు మనకి కొన్ని రకాల బోనాలు ఇలా చేసేటప్పుడు అమ్మవారు రావడం అనేది సహజం వస్తుంది. అలాంటి సందర్భాల్లో వస్తేనే ఆవిడ అమ్మవారిగా పరిగణిస్తారు. అమ్మవారు మనకి వచ్చినప్పుడు కరెక్ట్గా మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే రెండు నిమిషాల ఆరు లేదా రెండున్నర నిమిషం, రెండు నిమిషాలు అంటే దాదాపు దాదాపుగా నూట యాభై సెకండ్లు మాత్రమే అమ్మవారి యొక్క ఆ ఒక్క ఉచ్చారణ కావచ్చు, అమ్మవారు ఒక మాట్లాడేది కావచ్చు, అమ్మవారి యొక్క రూపం కావచ్చు, అమ్మవారి యొక్క శక్తి కావచ్చు, రెండున్నర నిమిషం మాత్రమే బాడీ మీద ఉంటుంది. నేను గమనించాను,
చాలామంది గురువులు అయితే అసలు అలాంటిదేం జరగదు, కేవలం వాళ్ళు వచ్చారనే భావన, కేవలం హెలూజినేషన్ అని మాత్రం అంటారు. దీనికేం చెప్తారు మీరు? మరి
అది చెప్తున్నా. అయితే అమ్మవారు రావటం అనేది ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే అది రెండున్నర నిమిషం మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత బాడీలో వైబ్రేషన్స్ వస్తాయి. ఈ వైబ్రేషన్స్ మీద వీళ్ళకి ఆ తగ్గకుండా, ఊపు అనేది తగ్గకుండా మాట్లాడటం జరుగుతుంది. ఇది ఒక పద్ధతి. అయితే అసలు ఇక్కడ అమ్మవారు ఎంతవరకు రాగలుగుతారు? కామన్ మ్యాన్కి, సగటు మనిషికి అమ్మవారు రావడం అనేది ఎంత? ఇంకొంతమంది ఉంటారు, శక్తి పీఠం, నేను పీఠం పెట్టుకున్నాను, నేను ఉపాసకుణ్ణి, ఉపాసనని అని చెప్తారు. అంటే ఒక అమ్మవారినో అయ్యవారినో కొలుచుకొని ఉపాసన చేస్తారు. ఆ స్వామివారి ధ్యానంలో ఉంటూ వీళ్ళు మంత్రోచ్చారణ చేసి వీళ్ళు మంచి చేయడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళు ఎవరికి అమ్మవార్లు రారు. అయితే ప్రతి ఇప్పుడు మనకి ఒక మంచి బిజినెస్ మ్యానో, ఒక మంచి సెలబ్రిటీనో, ఒక మంచి పొలిటీషియనో, మంచి అంటే మంచి చేసేవాళ్ళు కాదు, హై లెవెల్లో ఉన్న వాళ్ళని. మంచి అంటే మంచి పొలిటీషియన్ ఎవరు లేడు. మంచి సెలబ్రిటీస్ ఉంటారు, మంచి బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, కానీ మంచి పొలిటీషియన్ అయితే నేను చూడలే. ఓకేనా? మంచి చేయటం అంటే జనానికి మంచి చేసే పొలిటీషియన్ నేను చూడలేదు నా వరకు అయితే. అయితే ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు ఆ మ్యాటర్ కాదు కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి బాడీ గార్డ్స్ ఉంటారు. ఓకేనా? ఈ బాడీ గార్డ్ అంటే సగటు మనిషికే మనకు ఒక సెక్యూరిటీ ఏర్పరచుకున్నప్పుడు మనలాంటి జీవనం ఆధారంగా చేసుకొని ఈ యొక్క భూమండలంలో ఇన్ని జీవరాశులు ఉన్నాయి, ఎన్నో లక్షల జీవరాశుల్ని ఆ కాపాడేటువంటి శక్తియుక్తులతో ఉన్నటువంటి మనం అనుకున్నటువంటి అమ్మవారు అయ్యవార్లకి వాళ్ళకి ఎన్ని రకాల అయినటువంటి ఈ సెక్యూరిటీస్ ఉండాలండి. అయితే ఈ సెక్యూరిటీ అనేది మనం ఎలా అయితే పిలుచుకుంటున్నాం, మనుషులు ఎలా అయితే పెట్టుకుంటున్నాం, మనుషులను కుక్కలను పెట్టుకుంటాం కదా, ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టుకుంటున్నాం. అలానే ఆ అమ్మవార్లు కానివ్వండి, అయ్యవార్లు కానివ్వండి, వీళ్ళకి సెక్యూరిటీగా కొన్ని జిన్నాతులు అంటారు. జిన్నాతులు అంటారు, కనపడని శక్తి.
కనబడని శక్తి అనుకోవచ్చు దాన్ని.
అవి ఒక్కొక్క ఆలయంలో, పాడుబడ్డ ఆలయంలో చెడ్డై ఉంటాయి. మంచి రోజు దీపద్వైప నైవేద్యం చేస్తారు కదా, వాటి దగ్గర పాజిటివ్ వచ్చే ఉంటాయి. ఇందాక మనం ఫస్ట్లో అనుకున్నాం విగ్రహ ప్రతిష్టలని, అవి ఒకరోజు చేసి వదిలిపెట్టేస్తే అక్కడ జిన్నాత్ అనేది చెడుది ఉంటుంది. మనం ఆడపోయి కూర్చున్నాం అనుకో, పది రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి కూర్చుంటే మనలో చెడు వచ్చింది, పాజిటివ్ రాదు. అలా పాడుబడ్డ ఆలయాల్లో, అలాంటి దీపద్వైప నైవేద్యం లేనటువంటి ఆలయాల్లో చెడు జిన్నాత్ అని ఉంటాయి. ఇలా పాజిటివ్గా ఉన్నటువంటి ఆలయాలు, అమ్మవారి ఆలయాలు కావచ్చు, అయ్యవారి ఆలయాలు కావచ్చు, స్వామివారి ఆలయాలు కావచ్చు, ఈ పాజిటివ్ జిన్నాతులను ఉంటాయి. ఈ జిన్నాతులు మనలో ఉన్నటువంటి నెగిటివిటీ, మనలో ఉన్నటువంటి క్వాలిటీస్, మనలో ఉన్నటువంటి ఆ స్వామివారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, మనిషి అంతా అదే ఉంటుంది. అమ్మవారు అమ్మవారు అమ్మవారి ధ్యానంలో కొంతమంది ఉంటారు. వీళ్ళకి ఆ జిన్నాతులు అనేది ఎంటర్ అవుతాయి. స్నానం చేసి, అది కూడా చెప్తా, స్నానం చేసి మనం మడిగట్లతో వెళ్తాం. ఆ జిన్నాతులకి స్నానం చేసినటువంటి స్త్రీలు జులపాలు అంటే వెంట్రుకలు విరపోసుకొని వెళ్ళేటువంటి స్త్రీలు ఆ జిన్నాతులకు ఇష్టం. ఆ వెంట్రుకల ద్వారా మన బాడీలోకి వస్తుంది. ముందు బ్రెయిన్లో సెట్ అయిపోద్ది, ఆ తర్వాత బాడీలోకి వస్తుంది. ఇవి జిన్నాతులు అంటారు. ఇవి కనపడవు, కానీ అవి ఏం చెప్తాయంటే ఆ అమ్మవారి చుట్టూతోనే ఉంటాయి కాబట్టి అమ్మవారి స్వరూపంగా చెప్పేటువంటివి ఉంటాయి. ఓకేనా? అమ్మవారే డైరెక్ట్గా రాదు. అమ్మవారు మనిషికి వచ్చారంటే మనిషి లేనట్టే. అమ్మవారి జ్ఞానంలోకి వెళ్ళిపోయేటప్పుడు కొంతమంది ఉంటారు, పూజ చేసి చేసి ఆ స్వామివారి దాంట్లో ఆత్మలోకి వెళ్ళిపోతూ ఉంటారు. రామదాస్ కానివ్వండి, అన్నమయ్య కానివ్వండి, చక్రాలు ఇవన్నీ ఉంటాయి కదా అన్న వెంకటేశ్వర స్వామికి. ఇవన్నీ కూడా ఏంటంటే పూజ చేసి చేసి మరి అప్పుడులోనే అన్నమయ్యకో రామదాసుకో లేకపోతే ఇలా పూజలు చేసినటువంటి బళ్ళమమ్మకో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కూడా రావాలి అమ్మవారు. మరి వీళ్ళందరూ కూడా రావాలి కదా, మరి వీళ్ళెందుకు సీఎంలు అవ్వలేకపోతున్నారు? ఇది కాదు ఇక్కడ. ఆ జిన్నాతులు అనేవి మన బాడీలో సంక్రమించేసి ఆ అమ్మవారి రూపంతో చెడు, అమ్మవారినే నేను అనుకుంటాయి. ఇప్పుడు మనం ఎలా అనుకుంటున్నాం? మనం మనం ఆ గుడికి వెళ్ళగానే ఆ అమ్మవారు నాకు వచ్చేసింది అనుకుంటాం కదా. మరి జిన్నాతులు ఎప్పుడు అక్కడే ఉంటాయి కదా, మరి ఆ అమ్మవారి జ్ఞానంలో ఉంటాయి కాబట్టి ఆ అమ్మవారి జ్ఞానాన్ని మన మనసులో కుదిరి పెరుస్తాయి. ఆ కుదిరిపరిచిన తర్వాత ఆవిడే అమ్మవారిగా ఇదవుతాయి. ఆ జిన్నాతులే అమ్మవారిగా పరిగణించేసి నేను అమ్మవారిని నేను అమ్మవారిని అని చెప్పి ఏదో నాలుగు మాటలు చెప్పేదానికి ఉంటాయి.
మీరు ఇందా మీరు ఇందాక చెప్పారు రెండు నిమిషాలు మాత్రమే ఉంటుంది, రెండున్నర.
దాంట్లో రెండు నిమిషాల నర
సో అవి అమ్మవారు కాదు, అక్కడ జిన్నాతులు. జిన్నాతులు అమ్మవారిగా అవి పరిగణించుకుంటాయి. కేవలం మరి రెండు నిమిషాలే ఉండడానికి ఏదైనా కారణం ఉందంటారా?
ఉన్నది. ఎక్కువసేపు ఉండవడం వల్ల వాటికి గాలి ఆడదు. ఎక్కువసేపు ఉంటే వాటికి శ్వాసక్రియ సమస్యలు ఉంటాయి. ఎక్కువసేపు ఉండడం వల్ల వాటికి నెగిటివ్ వస్తుంది. అప్పుడు నెగిటివ్ సైడ్ వెళ్ళిపోతాయి. మనిషి ఆకారంలో మనిషి ఒక నెగిటివ్, మనిషి ఆలోచన నెగిటివ్. కాబట్టి మనలో ఎలాంటి ఆత్మలు కానీ ఎలాంటి జిన్నాతులు కానీ చెడు అయితే ఉంటాయి, కానీ మంచి చేసే ఉంటాయి చూసారా, మంచి మాటలు చెప్పేవి, మంచి చేసేవి, ఇవి ఎక్కువసేపు ఉండలేవు. అవి ఉండడం ద్వారా మనలో ఉన్నటువంటి చెడు నెగిటివ్ వాటికి వెళ్ళిపోయి ఆ జిన్నతులు బయటికి వెళ్ళిపోయి నెగిటివ్కి వెళ్ళిపోతాయి. ఎవరైనా కావాలని బురదలో దూకుతారా? కాదు కదా. అందుకని చెప్పి అవి రెండున్నర నిమిషం కన్నా ఎక్కువ ఉండవు. ఆ రెండున్నర నిమిషం తర్వాత మాట్లాడితే చూసారా, అదంతా అబద్ధం. అవి తప్పిస్తాయి, మనిషి బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. ఆ రెండున్నర నిమిషం ముందు ఇన్ని ముందు చెప్పే వాటి ఉంటారు కదా, అవి వినేసి కంటిన్యూ చేస్తారు, వింటారు. అవి ఏవైతే ఉందో రెండున్నర నిమిషం తర్వాత మాట్లాడని చెడు. ఇది ఫైనల్గా. ఇంకో విషయం
అండ్ అలా గురుగారు మనం కట్లు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ అమ్మవారు రాకుండా కొంతమంది గురువులు కట్లు కడుతూ ఉంటారు. మరి ఏంటి కట్లు కదేంటి, అలాగే కడుతూ ఉంటారు, మరి వాటిని ఎలా తీయాలో కూడా మాకు వివరించండి.
ఖచ్చితంగా అయితే దాంతోపాటు ఇంకోటి ఉంది. ఈ అమ్మవారు వస్తుంది, అమ్మవారి కోసం అని చెప్పి కొన్ని కొన్ని ఏరియాల ప్రాంతీయ ఆచార ప్రకారంగా బలులు ఇస్తుంటారు, జంతు బలి అని ఇస్తుంటారు. ఇవి కూడా పాపం. జంతువు ఏ అమ్మవారు అడగదు, అడిగింది అంటే అది నెగిటివ్ అని. అక్కడ షాడోస్ ఉంటాయి. అమ్మవారి ఆలయాల్లో పాజిటివ్ ఉండేది. అమ్మవారు ఎంత ఏంటి అసలు? అమ్మవారు అంటే దీవించేదానికి కదా, మంచి చేయడానికి కదా. మరి ఆవిడ ఎందుకు బలి కోరుకుంటారు? ఆలోచించండి అందరూ. అవన్నీ చెడు జిన్నాతులు అంటారు. ఆ చెడు జిన్నాతులు అమ్మవారి రూపంగా వచ్చేసి మనకి చెప్పడం ద్వారా మనం బలి ఇస్తూ ఉన్నాం. ఆ పాపం ఎవరికి వస్తుందయ్యా అంటే మనకి, మన వంశస్థులకి, మన తర్వాత వచ్చే జనరేషన్కి కూడా. మన చేత్తో ఏదైతే బలి అయితే ఇస్తామో, ప్రాణి ప్రాణంతో ఉన్నటువంటి ప్రాణిని బలి ఇవ్వడం ద్వారా ఆ పాపం ఖచ్చితంగా మనం అనుభవించాల్సి వస్తుంది. అవే ఈ ఉపత్తులు, విపత్తులు, మోసపోవడం, భార్యాభర్తల మధ్య ఎడబాట్లు, ఇలాంటివన్నీ అనుభవిస్తూనే ఉన్నారు కదా. ఇలాంటి ఉంటుంది. అయితే మనకి ఇంకోటి కట్లు అనుకున్నాం. ఇది ఒకటి కాక ఈ కట్లు అమ్మవారు నిజంగా వస్తున్నారు. అమ్మవారు మనం చెప్పుకుంటున్నాం, అమ్మవారు కాదు మనం అనుకున్న జిన్నాతులు. ఇవి ఏవైతే అమ్మవారి రూపంలో వస్తున్నాయో మనకి, ఈ జిన్నాతులు రావడం ద్వారా కొంతమంది గురువులు ఉంటారు. ఈ గురువులు నీకు శక్తి వస్తుంది, నువ్వేదో సాధిస్తావు అని చెప్పేసి అని కట్లేస్తారు. కట్లేస్తే నీకు అమ్మవారు రాదు, కట్లేసి పడేస్తారు. నువ్వు ఇక ఎంత గుంజుకున్నా కొట్టుకున్నా ఇక ఆ జిన్నాతులు రావు. ఏదైనా వస్తే చెడు రూపంగా వస్తడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చేస్త చెప్తే మళ్ళీ ఆ కట్లు తీసేంత వరకు కూడా మీకు అమ్మవారు రాదు. వాటింతలో what a కట్టుబడిపోతుంది కొంతమందికి. అదొకటి. అయితే ఈ కట్లు ఉండడం వల్ల సిమ్టమ్స్ ఎలాగా, ఆర్థికంగా స్థితిగతులు, ఆరోగ్యపరంగా బాగోదు, అలానే పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్ళిళ్ళైన వాళ్ళకి ఆ కుటుంబ సమస్యలు ఉంటాయి, భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంటుంది, పిల్లలు ఎదగలేరు, ఏ ఎక్కడ గాలులుగా తిరగటమో, బళ్ళు వేసుకుని తిరగడమో ఎట్లా ఎట్లా చేస్తూ ఉంటారు.
సో వాళ్ళ ఒంటిగా కట్లు ఉన్నంతకాలం ఈ వీటిని ఫేస్ చేయాల్సిందే కంపల్సరీగా.
ఖచ్చితంగా అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ జాతకాలతో సంబంధం లేదు. ఇక్కడ జాతకం అదృష్టం చాలా బాగుంటుంది, కానీ వినటానికి తినటానికి తిండి ఉండదు, ఉండటానికి ఇల్లు ఉండదు. ఇల్లు ఉంటుంది, పైనంతా బొక్కలై ఉంటుంది, ఆ వర్షపు నీరు పడుతూ ఉంటుంది, అదో దారిద్ర్యం. ఇల్లు ఉన్నదంటే ఆ వర్షపు నీరు కారేలా ఉంటే అదో దారిద్ర్యం. పన్నెండింటికి నిద్ర లేవడం, బద్ధకం, వాతపిత్త కఫాలు, తెలియనటువంటి ఆరోగ్య స్థితిగతులు, ఎందుకో తెలియదు, పోయి పోయి పడతాడు ఆడ. అట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థిక స్థితిగతులు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకురా బాబు జీవితం అని కూడా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళకి తెలియనటువంటి ఆ ఆత్మలు, వీళ్ళకి తెలియనటువంటి ఇంకా వేరే వేరే నెగిటివిటీస్ అన్ని కూడా వీళ్ళ బాడీ మీదకి రావటం, వీళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, ఆరోగ్య సమస్యలు తీవ్రస్థాయికి వెళ్ళడం లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. దీనికి మళ్ళీ ఒక మంచి గురువు కావాలి. ఆ మంచి గురువు దగ్గరికి వెళ్తే ఇంకోటి కూడా ఉంటుంది. గురువుల దగ్గరికి వెళ్తే గురువులు కూడా కొంతమంది ఉంటారు, అందరూ ఉండరు, కొంతమంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇదే అవకాశంగా తీసుకొని వాళ్ళ వైపు మలుచుకుంటారు. అలాంటి వాళ్ళు కాకుండా వాళ్ళ ఆధీనంలో పెట్టుకునేట్టు కాకుండా వీళ్ళు కూడా బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో ఆ గురువులు మంచి చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని ఎంచుకొని కనుక వెళ్తే కట్లు అని ఉంటాయి. ఆ కట్లు కనుక తీస్తారు. అది ఎలా అంటే వెంట్రుకలకు ముడేసి తీసేటువంటి కట్లు ఉంటాయి, దానికి మంత్రోచ్చారణ ఉంటుంది. అలానే వీళ్ళకి ఎవరైతే అమ్మవారు వస్తుందని జిన్నాతులు జిన్నాతులు వచ్చేటువంటి అమ్మవారి పేరుతో జిన్నాతులు వచ్చేటువంటి దగ్గరికి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి గురువు గారు ఉపదేశించేటువంటి మంత్రాలు, గురువు గారు ఇచ్చేటువంటి తాబీజులు తాబీజులు ఆ గురువుగారు ఇచ్చేటువంటి ఏదైతే ఉందో ఆ క్రియ ప్రకారంగా చేసుకుంటే ఆ జిన్నాత్ ఏదైతే వచ్చేది ఉందో ఒరిజినల్గా వస్తుంది, లేకపోతే అంతా ఫేకే అవుతుంది. రూమర్స్ కోసం, ఏదో వీడియోస్లో చూసేసి పబ్లిసిటీ కోసం, ఏదో డబ్బు సంపాదించిన దురాశ కోసం తప్పితే వేరే అయితే లేదు, రాదు, కూడదు, లేదు, అంతే. నాకు తెలిసి అంతవరకే. అవన్నీ జిన్నాతులు తప్పితే అమ్మవార్లు రారు. వాళ్ళు దైవస్వరూపులు. అమ్మవార్లు అంటే దైవస్వరూపులు, మనిషికి రారు.
లైవ్లో చాలామంది అమ్మవారు వచ్చేసిందని చెప్పి కెమెరా ముందు వస్తున్నారు.
అవన్నీ జిన్నాతులు, జిన్నాతులు వాళ్ళు అనుకుంటారు అమ్మవార్లని. ఇప్పుడు వచ్చేవాడు కూడా అదే. ఇప్పుడు నేను పీఠాధిపతిని, నేను ఒక ఆస్థాన సిద్ధాంతిని, నేను కూడా ఒక అమ్మవారికి ఉపాసకుణ్ణి. నాకు రాలేదే మరి, నాకు అదృష్టం లేదా? నా వెనక జిన్నాతులు ఉంటాయి, ఇలా కూర్చుని పోతే ఎంత దాన్ని నేను పట్టేస్తా. కానీ అవన్నీ కూడా అమ్మవార్లు కాదు, అమ్మవార్ల రూపంతో వచ్చేటువంటి జిన్నాతులు. కాబట్టి ఆ జిన్నాతులైనా కూడా ఒరిజినల్గా రావడానికి మంత్రోచ్చారణతో ఆ కట్లు తీయించుకోవాలి. ఆ కట్లు తీసిన తర్వాత వెంట్రుకలతో కాకుండా బ్లూ కలర్ దారం ఉంటుంది, మన మిషన్ దారం ఉంటుంది, అదైనా వాడుకోవచ్చు. ఈ బ్లూ కలర్ దారాన్ని మనం ఉన్నటువంటి హైట్ ఏదైతే ఉందో అంత హైట్ ప్రకారంగా ఐదు నుంచి ఎనిమిది పోగులు లేదా పదకొండు పోగులు తీసుకోవాలి. ఆ పోగుల నుంచి మనం చూస్తాం ఎక్కడెక్కడ కట్లు వేశారు అనేది. గొంతుకేస్తారు, స్ట్రెస్ట్కి వేస్తారు, నడుముకేస్తారు, మోకాళ్ళు, తొడలు, మోచేతులు ఇలా కట్లేస్తారు. ఆ కట్లు మనం విడదీసుకుంటే కనుక మనకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఆ వచ్చేటువంటి జిన్నాతులు ఏవైతే ఉన్నాయో అమ్మవారి పేరుతో వచ్చే జిన్నాతులు అవి పర్ఫెక్ట్గా రావడానికి ఆస్కారం ఉంది. లేకపోతే మాత్రం ఒకసారి అమ్మవారు అయ్యవారు వచ్చేసి వదిలేస్తే కనుక ఆ ఒక చెడు భావన ఏదైతే ఉందో మీ ఇంటి చుట్టూ, మీ చుట్టూ, మీ జనరేషన్ కాకుండా మీ కింద జనరేషన్ చుట్టూ కూడా వాటి వలన ఇబ్బంది పడతారు. అలాంటి రావడము ఇవన్నీ ఎక్కువ కాలం ఉండవు. అవన్నీ ఫేకు, అవన్నీ నమ్మకూడదు. నమ్మారంటే మాత్రం ఖచ్చితంగా ఎవరు బలవరు, విన్నవాళ్ళు చూసిన వాళ్ళు బలవరు. వచ్చారు, వస్తుంది, ఇదిగో నాకు ఉంది, నేను సంపాదించుకుంటా అన్న వాళ్ళు ఖచ్చితంగా బలవుతారు. ఆ జనరేషనే కాదు, నెక్స్ట్ జనరేషన్ కూడా బలవుతారు. ఇవన్నీ కూడా ఏంటంటే కాంట్రవర్సీ వీడియోస్ కోసమో, స్కోలింగ్ వీడియోస్ కోసమో, పబ్లిసిటీ చేసుకుని డబ్బు సంపాదించడానికో, నైట్ నైట్ కోటీశ్వరులు అవ్వడానికో చేసేటువంటి ప్రక్రియ తప్పితే వేరే విధంగా అయితే లేదు. మనం చెప్పే విధంగా మాత్రమే ఉంటుంది. ఇదే నిజం, ఇదే వాస్తవం. అంతేగాని వేరే గుళ్ళో ఉన్నట్టు అమ్మవార్లు వీళ్ళకి సోకడం పట్టడం లాంటి ఏమీ లేవు. అలాంటివన్నీ ఫేకు, నమ్మొద్దు కూడా. ఎవరు కూడా నమ్మేసి వాళ్ళకేదో సహాయం చేసి గుళ్ళు కట్టించేసి ఇది చేసే అవసరం లేదు. అవన్నీ కూడా టోల్ వీడియో కోసమే, డబ్బు సంపాదించడం తప్పితే వేరే లేదు. నమ్మాల్సిన అవసరం కూడా లేదు. నన్ను కూడా రేపటి రోజు నేను వచ్చేసి నాకు ఒక అమ్మవారు వచ్చేసారు, నన్ను అందరూ ఉగ్రహ రూపం చూపిస్తుంది, నన్ను అందరూ నాకు ఇది చేయాలి, దానం చేసి గుడి కట్టేయాలంటే నమ్మొద్దు నన్ను కూడా. అమ్మవారు రావడం అనేది లేదు, విద్య మాత్రమే ఉంది. వాళ్ళు నేర్పినటువంటి విద్య ద్వారా మంచి చేసే క్రియ ఉంది మాత్రమే తప్పితే వేరే ఏ అమ్మవారు రాదు, ఏ బాడీలోకి ఏది రాదు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది.
కట్ల గురించి, జిన్నాతుల గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.